తెలుగు సినిమా పరిశ్రమలో డ్రగ్స్ వినియోగాన్ని నియంత్రించేందుకు దిల్ రాజు చేసిన ప్రతిపాదనపై బండ్ల గణేష్ తన సంచలన ట్వీట్ ద్వారా స్పందించారు. గ్యాంబ్లింగ్, బెట్టింగ్ కూడా నిషేధించాలని ఆయన డిమాండ్ చేశారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో నిర్వహించిన అంతర్జాతీయ anti drug, illegal trafficking day అవగాహన కార్యక్రమంలో ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలో ఇప్పటికే డ్రగ్స్ తీసుకున్న వారిని బహిష్కరించే విధానం అమలులో ఉంది. ఇదే తరహాలో తెలుగులో కూడా అమలు చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. దీనికోసం తమ తెలుగు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా విస్తృత చర్చలు జరుపుతామని ఆయన ప్రకటించారు. ఈ నిర్ణయం అమలులోకి వస్తే, డ్రగ్స్ తీసుకునే నటీనటులు, సాంకేతిక నిపుణులు, లేదా చిత్ర పరిశ్రమలో ఎవరైనా సరే, వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని దిల్ రాజు అభిప్రాయపడ్డారు. అయితే, దిల్ రాజు వ్యాఖ్యలపై తాజాగా మరో Tollywood నిర్మాత బండ్ల గణేష్ స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. డ్రగ్స్ తీసుకునే వారితో పాటు బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ ఆడే వాళ్ళను కూడా బ్యాన్ చేస్తే బాగుంటుందని నా విన్నపం అని షాకింగ్ డిమాండ్ పెట్టారు. దీనిపై నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ట్వీట్ బండ్ల గణేష్ వ్యాఖ్యలు తెలుగు సినీ పరిశ్రమలోని వివాదాలను మరింత ముదిరిస్తున్నాయి. డ్రగ్స్, గ్యాంబ్లింగ్ నిషేధంపై చర్చ కొనసాగుతోంది.